20 నుంచి 30 రకాల విత్తనాలు అనమాట గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ కింద కూడా పొలంలో వాడుకుంటే భూసారం అనేది పెరుగుతుంది. భూసారం పెరిగినప్పుడు ఏమంటే మనం వేసిన విత్తనం కానీ రెసిస్టెన్స్ వస్తుంది అనమాట, తట్టుకునే శక్తి మొక్కలకు ఉంటది. అదేవిధంగా మనకి ఈ భవిష్యత్తులో వాడాల్సిన ఎరువుల మోతాదు కానీ పెస్టిసైడ్స్ మోతాదు కూడా తగ్గడానికి అవకాశం ఉంది. దీని మీద మేము ఇప్పుడు రాబోయే సీజన్లో కూడా మేము అవగాహన కార్యక్రమాలు, ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నారు. ఈ న్యాచురల్ ఫార్మింగ్ అనేసి Andhra Pradesh community based natural farming అనేసి మనకు ప్రభుత్వం నుంచి దీని మీద అవగాహన కల్పించాలని ట్రైనింగ్స్ కూడా స్టేట్ లెవెల్ ట్రైనింగ్స్, అట్లా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ట్రైనింగ్స్ అనేది కూడా ఇస్తున్నారు. ఇప్పుడు భవిష్యత్తులో కూడా రైతు సేవా కేంద్రాల్లో ఉన్న స్టాఫ్ కూడా ఈ న్యాచురల్ ఫార్మింగ్ మీద ఎక్కువగా మనకు ప్రభుత్వం నుంచి ఫోకస్ చేస్తున్నారు. ట్రైనింగ్స్ ఇచ్చి కొంచెం అవగాహన కల్పించే విధంగా మిర్చి రైతుల్లో కూడా అవగాహన కల్పించి కెమికల్స్ అనేవి తగ్గించే విధంగా ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉందండి.
గుంటూరు జిల్లాలోనే టాప్ రేంజ్ లో రైతులు వాడుతున్నారు అంటున్నారు. దీని మీద రైతులకి ఏమన్నా అవగాహన కల్పించిన దాఖలాలుగానే ఉన్నాయి?
మేము మామూలుగా ఫీల్డ్ లెవెల్లో మనం పొలం పిలుస్తుంది కార్యక్రమాల ద్వారా కానీ అలాగా గ్రామ స్థాయిలో కూడా మనం అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. ఆ సీజన్లో కూడా పొలం పిలుస్తున్న పాటు మనకు శాస్త్రవేత్తలు ఇక్కడ లామ్ ఉంది, మిర్చి పరిశోధనా స్థానం ఉంది లామ్లో, అక్కడ సైంటిస్టులను కూడా మనం తీసుకురావటం జరుగుతుంది. ఇట్లా మనం శిక్షణా కార్యక్రమాలు కూడా గ్రామాల్లో పెట్టడం జరుగుతుంది అన్నమాట.
మిర్చి సాగుకి ఎక్కువగా పురుగు మందులు ఎందుకు వాడాల్సి వచ్చిన పరిస్థితి ఎందుకు వస్తుంది మేడం?
మిర్చి పంటలో పురుగు మందులు అంటే మనకి 2-3 సంవత్సరాల నుంచి తీసుకున్నట్లయితే గనక నల్ల తామర పురుగులు, వెస్టర్న్ బ్లాక్ త్రిప్స్ అంటారు, ఇవి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఇవి ఏమంటే పూత సమయంలో ఎక్కువగా పూతను ఆశించి నష్టపరుస్తుంది అనమాట. ఆ టైంలో ఏంటంటే మనకి రైతులు ఆందోళనకు గురి అయ్యేసి కంట్రోల్ అవ్వదేమో, పూత రాలిపోతుంది, పిందె కట్టదు, ఇట్లాంటి ఉద్దేశంతో ఏమంటే కెమికల్స్ ముందే కొంచెం పవర్ఫుల్ ఉన్న కెమికల్స్ వాడుతున్నారనమాట. సో అవి వాడటం వల్ల అది కూడా ఏం చేస్తున్నారంటే ఏదైనా పెస్టిసైడ్ వాడినప్పుడు అది ఒక్కసారి లేదా 2 సార్లు మాత్రమే వాడాలి. కానీ అది కెమికల్ ఒకటేసారి 3 సార్లు 4 సార్లు కూడా అదే కెమికల్ వాడటం వల్ల దాంట్లో రెసిస్టెన్స్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఆ పెస్ట్లో కూడా రెసిస్టెన్స్ అనేది పెరిగిపోయి ఆ కెమికల్ కూడా పనిచేయని పరిస్థితి అవుతుంది. దానివల్ల ఇంకా అడ్వాన్స్డ్ కెమికల్స్ అట్లా వాడటం జరుగుతుంది.
ఏది పెస్టిసైడ్, ఏదైతే పెస్టిసైడ్ కెమికల్కి సంబంధించి రైతులు వాడాల్సిన పరిస్థితి, ఎందుకంటే దీనివల్ల పూత పడిన సమయంలో పూత రాలిపోతాం, పింద రాలిపోవటం ఉంటుంది. ఆ సమయంలో కొంచెం ఎక్కువ సార్లు వాడుతున్నారు. దానికి సంబంధించి రైతు పిలుస్తుంది, పొలం పిలుస్తుంది అన్న కార్యక్రమం భాగంగా కూడా రైతులందరికీ కూడా దీని మీద అవగాహన కలిగిస్తూ ఉన్నారు. వ్యవసాయ శాఖకు సంబంధించిన అందరూ కూడా ఏదైతే ఎక్కువ టైమ్స్ వాడకుండా దానికి సంబంధించి కొద్ది మాత్రంగా వాడే విధంగా అయితే వారికి రైతులకు కూడా చెప్పే విధంగా అయితే అవగాహన కలిగిస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ యొక్క పెస్టిసైడ్స్ కి సంబంధించి వాడకం తక్కువగా ఉండి కేంద్ర సేంద్రియ పద్ధతిలో ఎక్కువగా వాడితే కనుక లాభదాయకంగా కూడా ఉంటుంది. అలాగే ఆరోగ్యకరంగా కూడా ప్రజలకి మంచి సంబంధించిన మిర్చి కూడా అందించడానికి అవకాశం ఉంటుందని చెప్తున్న పరిస్థితి. ఏదైతే హార్టికల్చర్ బేబీ గారు చెప్తున్న పరిస్థితి. ఏదైతే మిర్చి చైనా నుంచి వెనక్కి తిరిగి వస్తుందన్న దానికి ఏదైతే పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పటం జరిగింది. దాని మీద కూడా ఏదైతే హార్టికల్చర్ అధికారి బేబీ గారు కూడా దీనికి సంబంధించి మొత్తంగా రైతులకి ఏమేమి సలహాలు ఇవ్వాలి అట్లా కూడా చూసి పంటలు పండించే విధానంలో కూడా ఈ యొక్క పురుగు మందులు వాడకం తక్కువ వాడే విధంగా కూడా రైతులకి అవగాహన కల్పిస్తున్నట్లు కూడా ఆమె చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ రైతులు ముఖ్యంగా ఎక్కువ మందులు వాడి వాటిల్ని పురుగు మందులు ఎక్కువగా వాడటం వల్ల ఏదైతే ఈ యొక్క పురుగు మందుల అవశేషాలు వాటికి ఎక్కువ ఉండటం జరిగింది. అయితే రైతులు ఏదైనప్పటికీ రైతులు పడుతున్న ఇబ్బందులు చూసుకుంటే రైతులు మిర్చి రైతులు ఏదైతే పూత పడిన కాడ నాటు వేసినప్పటి నుంచి కూడా వాటికి పూత అలాగే కాయ వచ్చినప్పుడు రాలిపోయే పరిస్థితి ఉంటుంది. ఇట్లా రాలిపోకుండా ఈ యొక్క మందులు కొడుతున్నారు తప్ప వాటికి ఆ మందులు కొడటం వల్ల కూడా రైతులకి ఎక్కువ ఖర్చు కూడా అవుతుందని చెప్పేసి రైతులు కూడా చెప్తున్న పరిస్థితి. కానీ తప్పని పరిస్థితి, ఏదైతే నాటేసినప్పటికి కొంతమేర ఖర్చు అవుతుంది. దాంతోపాటు వాటికి సంబంధించి పువ్వు వచ్చినప్పటికి వాటికి అక్కడ కలుపు మొక్కలు ఇవన్నీ పీకించుకుంటా ఉండవలసిన పరిస్థితి ఉండేది. ఈ లోపులోనే ఎక్కువగా కూలికి ఖర్చు అవుతున్న పరిస్థితి నేపథ్యంలో ఇక చివరి దశకు వస్తున్న నేపథ్యంలో పురుగు మందులు వాడక తప్పట్లేదు. పురుగు మందులు వాడటం వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే హార్టికల్చర్ అధికారి కూడా వాళ్ళకి రైతులకి ఏమేమి మెసేజ్ ఇవ్వాలి అలాంటిదన్నీ కూడా ఇస్తున్నామని కూడా చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి రైతులు కూడా ఎరువులు ఏదైతే ఎరువులతో పంటలు పండించే విధంగా కూడా రైతులు చూడాలని కూడా కోరుకుంటున్నారు. ఆరోగ్యం దృష్టి కూడా రైతులు చాలా వరకు ఇప్పుడు గతంలో చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో కూడా పురుగు మందులు వాడకాలు చాలా తగ్గిస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొన్ని చోట్ల ఏదైతే ఈ యొక్క పంటలు నాశనమై పురుగు ఎక్కువగా ఉంటుందో ఆ క్రమంలో పురుగు మందులు వాడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే పురుగు మందుల్ని అరికట్టే విధంగా కూడా అరికట్టి జనరల్ మామూలుగా పంటలు పండించి ఎరువులతో పంటలు పండిస్తే ప్రజలకు కూడా ఆరోగ్యంగా ఉంటది అని చెప్పేసి కూడా రైతులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముందు ముందు రానున్న రోజుల్లో కూడా పురుగు మందులు వాడకం తగ్గించి ఎరువులు వాడకంతో కంపోస్ట్ ఎరువులతో వీటితో ఎక్కువగా పంటలు పండించి దిగుబడి పొందాలని కూడా ఆ రైతులకి అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ కూడా కొన్ని పరిస్థితుల నేపథ్యంలో పురుగు మందులు వాడాల్సి వస్తుంది.
రైతులు పురుగుల మందులు ఎక్కువగా వాడటం వల్ల వచ్చినట్లే కదా పురుగు అంటే ఈ యొక్క పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉన్నాయని చైనా పంపిస్తున్నా, వెనక్కి పంపిస్తున్నది అని చెప్తుంది.
పురుగు మందులు వాడటం వల్లే ఒక చైనా కాదండి, చైనా ఒకటే కాదు మనకు కావాల్సింది.
అయితే రైతులు ఎక్కువగా పురుగు మందులు వాడటం వల్లే కదా అనేది ప్రధానంగా బయట వినిపిస్తున్న పరిస్థితి. అయితే
పురుగు మందు వేయొద్దు మేము అంటున్నాం అండి. పురుగు మందు వేస్తేనే మా పంట పండుతుంది. మరి పురుగు వస్తుంది, మరి పురుగు ఎవరు ఏరుతారు? ఒకప్పుడు చిన్నప్పుడు మా తాతల కాలంలో పురుగులు ఏరేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా తెచ్చి పురుగులు ఏరుతున్నారా?
పురుగు మందు షాపుల్లో మంచి పురుగు మందులు అమ్ముతున్నారా? అదేమన్నా వాటి వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా?
లేదే. అవండి, గడ్డి మందు తాగితే 2 నిమిషాలు మనిషి చచ్చిపోతాడు. అటువంటిది ఇప్పుడు గడ్డి మందు తాగితే 15 రోజులు బతుకుతున్నాడు. దేనికి కారణం? దేనివలన? మందు కరెక్ట్ కాదనాగా. ఇప్పుడు గడ్డి మందు తాగితే 2 గంటలు మనిషి చచ్చిపోతాడు. అటువంటిది గడ్డి మందు ఇప్పుడు తాగితే 15 రోజులు మనిషి పోతున్నాడు. ఎందుకు పోతున్నాడు అంటే అది నకిలీ అని అర్థం. నకిలీయే మరి, అది
ఒరిజినల్గా రావట్లేదు కదా అది.
నకిలీ.
పురుగు మందులు, నాణ్యమైన పురుగు మందులు అందించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఏదైతే మిర్చి పంట స్టార్ట్ అయినాక ఎన్నిసార్లు ఏ విధంగా ఇవ్వాలి ఆ పురుగు మందుల్ని, అదే విధంగా ఇస్తే గనక ఈ పురుగు మందు అవశేషాలు కనపడవు. అలాంటిది ఈ పురుగు మందు అవశేషాలు కనపడుతున్నాయంటే ప్రధానంగా మిర్చి పంట బతికేందుకు ఎక్కువ ప్రధానంగా పంట పండించినాక 3